పిసిసి పిలుపు మేరకు హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్బాబు గారి దిశానిర్దేశంతోనే జై బాపు జై భీమ్ జై సంవిధాన్ నినాదంతో రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్ర మండల పార్టీ అధ్యక్షులు పెద్దికుమారు ఆధ్వర్యంలో శ్రీరాములపల్లి గ్రామంలో మొదలుకొని ఇక ఇల్లందకుంట వరకు కూడా పాదయాత్ర కొనసాగింది. హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి వొడితెల ప్రణవ్బాబు మాట్లాడుతూ భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన మహాత్మా గాంధీ ఆశయాలను మరియు ఎంతో కృషి చేసిన రాజ్యాంగ రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను భవిష్యత్తు తరాలకు తెలియజేయాలని ఒక కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగిందని అన్నారు. బీజేపీ పార్టీ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ ప్రజలని కులమతాల ప్రాంతాలుగా విలుకొడుతూ కుల చిచ్చులకు ప్రజలకి ఉసిగొలుపుతూ దేశాన్ని చిన్నాభిన్నం చేయడాన్ని మతోన్మాద విధానాన్ని అవలంబిస్తున్నట్టు చేస్తున్నటువంటి వైఖరిని ఖండిస్తున్నామని తెలియజేస్తూ భారతదేశంలో ప్రతి ఒక్క పౌరునికి స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం, ప్రజాస్వామ్యం జీవించడానికి రాజ్యాంగం మనకి హక్కులను కల్పిస్తుందని దీన్ని జీర్ణించుకోలేని మతతత్వ పార్టీ అయిన బీజేపీ పార్టీ రాజ్యాంగ సవరణ కుట్రతో రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఇక మళ్లీ ప్రజలకి వెట్టి చాకిరీ చేసి బానిసలుగా చేయాలని ఆలోచిస్తూ పదే పదే మహనీయులను కించపరుస్తూ పార్లమెంటు నిండు సభలో సైతం స్వాతంత్ర సమరయోధులను, జాతీయపిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ వ్యక్తిగత దూషణకు పాల్పడుతూ రాజ్యాంగానికి విఘాతం కలిగించే విధంగా వ్యవహరిస్తున్నారని అన్నారు.
కార్యక్రమానికి ఏదైతే పాదయాత్ర ద్వారా కార్యక్రమం
జిల్లాల ఇది మొదటి మండలం సక్సెస్ఫుల్గా మనం కంప్లీట్ చేసుకున్నందుకు పేరు పేరున గ్రామ శాఖ అధ్యక్షులైతే కానీ, మండల శాఖ అధ్యక్షులు, మండల నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, వార్డ్ మెంబర్లు, ఇప్పుడు టెంపుల్ చైర్మన్ మీనాక్షి నటరాజన్ గారు మన జిల్లాకు వస్తా ఉన్నారు. ఆ జిల్లాకు వచ్చినప్పుడు మరి మనం కాన్స్టిట్యున్సీ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది కాబట్టి మరి మన నియోజకవర్గానికి అప్పుడు మనం ఆహ్వానించేదానికి ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఒకవేళ వారు ఆ టైం తీసుకొని వచ్చేటట్టుంటే ఖచ్చితంగా మనం భారీ ఎత్తున ఒక కార్యక్రమం కూడా చేసుకోవాలి. దానికి మీరందరూ సహకరించాలని మరొకసారి కోరుకుంటూ, అదే విధంగా ఈ రోజు నుంచి మీ ఊళ్ళో అయిపోయిందని కాక ఒక చర్చా కార్యక్రమం అనేది మీ ఊర్లో మీరే కూర్చున్నప్పుడు పొద్దున పూటనో సాయంత్రాల పూటనో రెండు బిల్లులు మనం ప్రవేశపెట్టినాం. ఏం
కార్యక్రమానికి.